ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో శ్రీ పాములపాటి బుచ్చినాయుడు గారు రచించినటువంటి పద్యరచన అన్నిటి మిన్నవు నీవే. సాయిరామ్. చిరునవ్వులు చిందించుచు శిష్యకోటి తిలకించుచు శివమెత్తించుచు ఉందువు శ్రీ సత్యసాయి బాబా. నీవే వాసుదేవుడవు, ఈశుడవు, యేసుడవు, అందరికి అందుచుండి మందరగిరిధరుని వలే నెందంబున మసలుచుందు శ్రీ సత్యసాయి బాబా. మత భేదము లేదు నీకు, మమతలసలే లేనే లేవు. గతి కానని వారికెల్ల గతి యౌదువు చిత్రముగా శ్రీ సత్యసాయి బాబా. వేదముల సారము నీ పాద పద్మ మకరందము, చిత్రావతి నది తోయముతో చిత్తశాంతి వనగూర్తువు శ్రీ సత్యసాయి బాబా. పాపముల పరిహరింప పుటపర్తిలోన పుట్టి, పాపముల పరిహరింప పుటపర్తిలోన పుట్టి, గట్టెక్కించెదవందర నట్ట నడిమి కడలి నుండి. ఎన్నని నీ మహిమమ్ముల ఎన్నగలను, ఎన్నని నీ మహిమమ్ముల ఎన్నగలను, నేనల్పుడ అన్నిట మిన్నవు నీవే, మన్నింపుము నీ తనయుని, మన్నింపుము నీ తనయుని శ్రీ సత్యసాయి బాబా. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.